గ్రామాల్లో రైతులు స్వతంత్ర దినోత్సవం జరుపుతారంటారా లేదు నాకు అనుమానం ఎందుకంటే ఏ రైతుకి స్వతంత్రం ఏమిటో అర్థం కాదు ఎందుకంటే చల్లడు ఉన్నప్పుడు ఏదో ఉద్యోగస్తులు ఎవరో ఉండేవాళ్ళు గ్రామ మున్సభలు పెత్తందారులు ఉండేవాళ్ళు జీవితాలు అరాకొర ఉండేటివి ఇప్పుడు కూడా ఏం పెద్ద మార్పు లేదు వాళ్ళ జీవితంలో రాత్రి మోళ్ళు అప్పుడు కష్టపడినట్లే ఇప్పుడు కష్టపడుతున్నారు గొడ్డు చాకరి చేస్తున్నారు కానీ ఆఖరికి మిగిలేదేంది ధరలు రావు కూలోళ్ళు దొరకరు పురుగు మందులేమో ధరలు పెరిగిపోతాయి ఇంత చేసి మండికి పోతే వాడు ఏం ధర బరుగుతాడో ఏ రైతుకు అర్థమై సావదు మరి మన నాయకులేమో గొప్పలు చెప్తూనే ఉంటారు మన దేశం ఆహార కొరత నివారించేశాం విదేశాలకు విపరీతంగా ఎగుమతి చేసేస్తున్నాం మేమంతా దేశం తొంభై ఎనభై కోట్ల మందికి ఉచితంగా బియ్యం ఇస్తున్నామని గొప్పలు చెప్తారు నీళ్లు కరెంటు ఉచితంగా ఇస్తామంటున్నారు తక్కువ ధరకు ఎరువు ఎరువులు తర్వాత రుణాలు కూడా ఇస్తున్నారు ప్రతి ఐదేళ్ళు కూతురు రుణాలు మాఫీ చేస్తున్నారు అయినా రైతులు నిరంతరం కష్టము నష్టమని అంటున్నారు వీళ్ళ బిడ్డలు ఎవడన్నా వ్యవసాయానికి వస్తాడంటే ఎన్ని ఎకరాల భూమిన్నా ఏం పంట చేసినా ఎవడు పల్లెలకు రానంటాడు రైతులను అడిగితే ఏం ప్రయోజనం లేదు నా బిడ్డని ఏదో చదువు చెప్పించి పల్లె పట్టణాలకు తోలేస్తున్నాను అంటాడు మరి దీనికి ఎవడు బాధ్యతలు రాజకీయ నాయకుల ఉద్యోగస్తుల మరి జుడిషియరీనా రైతులు ఆలోచించాలా ప్రశ్నించాలా నా పేరు చెంగల్ రెడ్డి